గణమనాధినాయక జయ హే భారత భాగ్య పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై బోలో స్వతంత్ర భారత్ మాతా की, बोलो स्वतंत्र भारत माता की जय, बोलो महात्मा गांधी की जय, बोलो అంబేద్కర్ की
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మాతా की.
భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की.
ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భాన్ని పురస్కరించుకొని మా ఆనందనగర్ కాలనీకి విచ్చేసిన నరసన్న గౌడ్ గారికి కృతజ్ఞత చెప్పుకుంటూ మా కాలనీ వాసుల తరఫున ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞత చెప్పుకుంటున్నాం. కాబట్టి అందరి అదే ఇలాగే ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాలను ప్రతి ఒక్కరూ విజయవంతం చేస్తారని ప్రతి ఒక్కరిని ఆహ్వానం పలుకుతూ ఈ ఆనందనగర్ కాలనీ అభివృద్ధికి తోడ్పడాలని ఆ కాలనీ వాసులందరూ కూడా సహకారంతో సహకరించి ఆ నరసన్న గౌడ్ చేత మనం పనులు చేయించుకోవాలని ప్రతి ఒక్కరికి మరీ మరీ విన్నపం చేస్తూ ఈ మీడియా ద్వారా ఈ ఆనందనగర్ కాలనీ డెవలప్మెంట్ కోసం సహకరించాలని మనవి చేస్తున్నాము. జై బోలో భారత్ మాతాకి జై.
ఎప్పటి నుంచి చేస్తారు మీ కాలనీలో ఈ కార్యక్రమాలు?
ఓ గత ఐదు సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాం కాబట్టి ఇలాగే ప్రతి సంవత్సరం కూడా చేయాలని కూడా ఆశిస్తున్నాం.
కాలనీ వాళ్ళ సహకారం, యూనిటీ ఎట్లా ఉంటుంది మీకు?
అందరూ కోఆపరేట్ బాగా చేస్తారు కాబట్టి అధిక సంఖ్యలోనే పబ్లిక్ పాల్గొంటున్నారు కాబట్టి మేము అలాగే కృతజ్ఞత చెప్పుకుంటున్నాం. నమస్తే.
ఏ ట్వంటీ సిక్స్ జనవరి గొప్పగా జరుపుకోవాలని ఆశ కోరి వచ్చిన ప్రతి వీనిటిని బట్టి, ప్రతి వారిని బట్టి ఇక్కడ అందరూ కూడుకొని ఒక వీణను పెట్టుకొని ప్రత్యేకంగా రెండు వేల పది పదిహేను సంవత్సరం నుండి ఇప్పటి వరకు ఇక్కడ ఈ ఆధారాలు లేక చాలా ఇబ్బంది పడుతూ ఇక్కడ చేసిన పెద్దవాళ్ళు ఎవరు ఎవరు లేక, మాకు అండదండలు లేక, ఎవరు లేక సహకరించకుండా ఇంత ముందుకు ఈ కాలనీ అలా ఉంచి ఇలా ఉంచినందుకు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ట్వంటీ సిక్స్ జనవరిలో ఒక పెద్దలతో కలిసి ప్రతి సంవత్సరము మందారం నరసన్న గారితోటి మేము కూడుకొని జెండా వందనము జరుపుకొనుటకు ఎంతో మేలు చేశాడు దేవుడు. మళ్ళా కనీసము మళ్ళా భగవంతుడు ఉంటే మన పక్షమున ఉండి అన్నగారు మన మధ్య నుండి ప్రతిదీ ముందుండి నడిపించి మనకు అన్ని విషయాల సాయం చేసి ఇక్కడున్న ప్రజలతో అందరితో కలిసికట్టుగా తను ముందుండి నడిపిస్తాడని విశ్వాసమైన ప్రేరేపణ కలిగి మేము ముందుండి నడిపిస్తున్నాం. ఇక్కడ అంతా ఒక తల్లికి పుట్టిన బిడ్డలాగా ఈ కాలనీ ఆనందనగర్ కాలనీలో అందరము కలిసికట్టుగా మేము ఒక మాట మీద కలిగి అందరం ఉంటామని నరసన్నతో హామీ తీసుకొని మేము మాట్లాడినామని ప్రతి మాటకు తను ముందుండి మాకు ముందుండి నడిపించి వారి పక్షంలో మేము ఉన్నామని ముందు ఎంతకాలమైనా తన పక్షంలో మేము ఉండి నడిపిస్తామని ఈ మాటలు తండ్రి మేము తెలుసుకుంటున్నామని చెప్తున్నాం దాని గురించి. ఓకే.